Welcome to its U T V. నేను మీ నాగరాజ్ బైర్శెట్టిని. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి పట్టణంలోని ఆయన ఇంటికి వెళ్లేందుకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనిపై మాట్లాడడానికి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుంటాం. నమస్తే పెద్దారెడ్డి గారు.
నమస్తే.
ముందుగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాను.
Thanks.
మీ పోరాటానికి ముగింపు పలుకుతూ ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. తాడిపత్రిలో ఉన్న మీ ఇంటికి మీరు వెళ్ళడానికి బోలెడు ఆంక్షలు ఉన్నాయి. ఇక్కడ హైకోర్టు కూడా ఒక స్టే ఇచ్చింది. దాన్ని సవాల్ చేసి మీరు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. దాన్ని నిలుపుదల చేస్తూ తాడిపత్రికి మీరు వెళ్ళొచ్చు అంటూ మిమ్మల్ని ఆపేది ఎవరు? మీరు ధైర్యంగా వెళ్ళండి, పోలీస్ సెక్యూరిటీని ఇవ్వండి, అవసరమైతే ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోండి అంటూ ఈరోజు సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది. ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకంటే ఈ ఆర్డర్ వచ్చినాక చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు కాన్సెన్స్ గురించి కూడా చాలా మంది ఫోన్లు చేయడము, అభినందనలు తెలుపుతా ఉండడం, అప్పుడే వాట్సాప్లలో కూడా పెడతారు.
ఓకే
మా రాకను ఆనందిస్తారు మా కార్యకర్తలు, నాయకులు, అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కూడా.
ఓకే
అందువల్ల ఆర్డర్ వచ్చిన తర్వాత ఆర్డర్ తీసుకొని ఎస్పీ గారికి ఇచ్చి ఆయన్నే డేట్ అడగాలనుకుంటున్నా.
ఓకే ఎందుకంటే మీకు పోలీస్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేయమని సుప్రీంకోర్టు ఆదేశాలు.
ఉంది ఉంది దాంట్లో గతంలో ఉండేది ఇప్పుడు కూడా అదే ఉంటుంది అనేది నా భావన. ఆయన ఏం చెప్తాడో ఆలోచన చేసి తదుపరి ఆలోచనలు కూడా మేము కానీ జిల్లాలో ఉన్నటువంటి మాకు సంబంధించినటువంటి పార్టీ నాయకులు అందరితో డిస్కషన్ చేసి ఏదో మంచి దూరం చూసి ముహూర్తం కట్టుకుని పోయేదానికి కూడా మేము రెడీ ఉన్నాం.
ఈరోజు తీర్పు వస్తున్న నేపథ్యంలో మీ పెద్ద కుమార్ హర్ష కూడా ఢిల్లీకి వెళ్ళినట్టు తెలిసింది. హర్ష ఏమన్నారు ఢిల్లీ నుంచి ఈ తీర్పు వచ్చి రాగానే?
అంటే హర్ష మాట్లాడలేదు కానీ అక్కడ ఉన్నటువంటి మా అడ్వకేట్ గారు మాట్లాడారు.
ఓకే,
ఆర్డర్ ఫేవర్గా వచ్చింది, ఇక్కడ ఉండే ఆర్డర్ని స్టే ఇస్తూ తదుపరి ఆర్డర్ కూడా ఇచ్చారు. అవసరమైతే ప్రైవేటు వ్యక్తులను తీసుకొని పోయేదానికి కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చారు అని చెప్తున్నారు.
గతంలో పది రోజుల క్రితం కూడా హైకోర్టు ఈ సమయంలో మీరు తాడిపత్రి గత పది రోజుల క్రితం కూడా హైకోర్టు ఇచ్చినప్పుడు కూడా ఈ టైంలో మీరు ఇంటికి వెళ్ళొచ్చు అన్నప్పటికీ కూడా పోలీసులు అడ్డుకున్నారు మిమ్మల్ని.
సుప్రీంకోర్టు ఇచ్చింది. అడ్డుకున్నారు. హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన దానికి వాళ్ళు మళ్ళా కోర్టుకు వెళ్ళారు. కంటెంప్ట్ దానిపైన కోర్టుకు పోయి స్టే తీసుకొచ్చారు. ఆ స్టే వచ్చిన తర్వాత మళ్ళా నేను తీసి సుప్రీంకోర్టుకు పోయి స్టే వెకేట్ చేయండి, మాకు సెక్యూరిటీలో మా ఇంటికి పోయేదానికి పర్మిషన్ కావాలని దాన్ని అగ్రి చేశారు.
స్టే వికెట్ కోసం మీరు వెళ్ళారు మళ్ళీ.
ఇక్కడ ఉండే స్టేని రిజల్ట్
జిల్లా ఎస్పీ మీదే మీరు కంటెంప్ట్ ఆఫ్ the court గారు ఇబ్బంది కదంటారు భవిష్యత్తులో మీకు?
అంటే రాజకీయాల్లో ఇబ్బందులు మంచి చెడ్డ అనేది ఇవన్నీ ఆలోచన ఉండేది. అవతల మనం ఫైట్ చేయక చెప్పదు రాజకీయాల్లో. అలాంటప్పుడు మానుకునేది మీరు మన ఇంట్లో మనం ఉండేది. మనమేమి యాజ్ ఎ రూల్ ప్రకారం మనం చేస్తాము తప్ప ఏరే విధంగా అవరా మనమేమి.
త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్న ఏడాది లోపు ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు మీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ధైర్యంగా తాడిపత్రి ఇంటికి వెళ్లడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు మీ కార్యకర్తలందరినీ సంసిద్ధం చేయబోతున్నారా?
నువ్వు ఇంటర్వ్యూ చెప్పినప్పుడే చెప్పినా నేను నేను అక్కడ ఎలక్షన్ చేస్తాను.
ఓకే ఓకే
ఇప్పుడు చెప్పేది నేను గొప్ప సంగతి కాదు. ఆడ కూర్చొని ఆ స్థానంలో పొద్దున్న లేచినప్పటి నుండి తిరిగి అందరినీ చైతన్యం చెప్పేదానికి ఇదేం పెద్ద విషయం కూడా కాదు.
మరి సుప్రీంకోర్టు ఆదేశాలనైనా జిల్లా పోలీస్ యంత్రాంగం పాటిస్తుందంటారా?
చూస్తాం కదా. ఇప్పుడు కోర్టు ఆదేశాన్ని మనం ఉండేది అంతకన్నా న్యాయస్థానం లేదు, సుప్రీంకోర్టు కన్నా పెద్దది ఏం లేదు. నువ్వు పోతే రాష్ట్రపతి దగ్గరకు పోవాలా, మొర పెట్టుకోవాలంటే ఇంక అంతే, ఇంకా ఏదేది ఏం లేదు.
ఓకే ఓకే.
నువ్వు పెట్టుకునే సాట పెట్టుకున్నావు.
గతంలో జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళు కూడా అప్పుడు రాజపత్ర కేసు విషయంలో
జేసీ ప్రకారం పోయినాడో లేదో కానీ మాటలు అయితే చెప్తాను కానీ ఎక్కడా కానీ పేపర్ ఇచ్చి కానీ పేపర్ చూపించి కానీ ఎప్పుడు మాట్లాడు. ఏదన్నా మాట్లాడితే ఆడ ఏదో ఒకటి బయట చేసిన వద్ద అట్లా నా దగ్గర ఉంటాయి, అట్లా ఆ బుక్ తీసి అట్లా చెప్తాడు, ఇవన్నీ చూడండి చూడండి. ఏది చూస్తావు దాంట్లో ఉంటుందో పోతుందో ఏమనేది. అది ఏదన్నా పబ్లిక్ లేకపోతే మీడియా వాళ్ళకి ఇస్రేయాల, ఇద్దయా ఈ ఆర్డర్లు అందించినాయి, డైరెక్షన్ ఇచ్చింది, అప్పుడుండే ఎస్పీ మమ్మల్ని పంపించలే అని ఎప్పుడు వాళ్ళు మీడియా దగ్గరకు వచ్చి ఎప్పుడు మాట్లాడారు. ఇప్పుడు నాకు వచ్చే తలకి ఏందో బుక్ చూపిస్తాడు, నాలుగు పేపర్లు చూపిస్తాడు, ఎవరికి అది ఏమనేది ఏమిచ్చింది ఏం కథ అనేది తెలియదు తెలుసు కదా. ఇవన్నీ పొలిటికల్లో ఒక పెద్ద హైడ్రామా అంటారు.
ఎప్పుడు వెళ్ళబోతున్నారు తాడిపత్రికి? ఎప్పుడు వెళ్ళబోతున్నారు? మీ ఇంటికి ఎప్పుడు వెళ్ళబోతున్నారు?
చూస్తా, ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత ఎస్పీ గారికి పెట్టి ఆయన ఆలోచనలు కూడా తీసుకొని మాకు కూడా జిల్లా అధ్యక్షుడు అందరూ ఉంటారు కదా, పార్టీలో ఉన్నటువంటి నాయకులతో కూడా కొంత డిస్కషన్ చేసి
మేము కూడా కాపీని చూడలేదు, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కాపీని చూడలేదు. కానీ టీవీ చూస్తున్న ప్రసారం మాత్రం, స్క్రోలింగ్ మాత్రం చూసాము. పోలీస్ సెక్యూరిటీని అరేంజ్ చేయడంతో పాటు ప్రైవేట్ ప్రైవేట్ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేయమన్నట్లుగా సుప్రీంకోర్టు ఆదేశించినట్టు ఆ స్క్రోలింగ్లో తెలుస్తుంది. మరి ప్రైవేట్ సెక్యూరిటీ అంటే పెద్దారెడ్డి గారికి ఏ విధంగా ఉండబోతుంది?
ఎవరుంటారు, ఏదో మాకు కావాల్సిన బంధువులు స్నేహితులు పార్టీకి సంబంధించిన ఉంటారు. అంతకుమించి ప్రైవేట్ సెక్యూరిటీ అంటే వాళ్ళు ఏమన్నా వృత్తి, అదేమన్నా అదేం వృత్తి కాదు కదా.
ఓకే
మన ఉండే అభిమానం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఉండే పార్టీలో ఉండేటువంటి క్యాడర్, ఆయన ఆశీస్సులు అన్నీ కలిసి వచ్చేనే కదా మన బలం కూడా కాదు. మన బలము బలహీనత పార్టీనే అంతే.
ఒక అంతే అంతే. ఒక భరోసా ఇవ్వగలరా? సుప్రీంకోర్టు మీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, తాడిపత్రిలోకి మీరు వెళ్ళినా కూడా శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగదు, రాజకీయం చేసుకుంటూ పోతాం సైలెంట్గా అంటారా?
నా గుండె అయితే ఎలాంటి ఆఘాతం జరగదు, ఎలాంటి ఘర్షణలు కూడా నేను తాగిను. వచ్చిన దాన్ని నిలబెట్టుకోగలగా అది కూడా ఆలోచన చేయాలి.
ఓకే
ప్రత్యర్థులు వచ్చి ఇంట్లోకి వచ్చి కొడతాంటే మనమే వాకిలు వేసుకుని ఇంట్లో ఉండలేం కదా, దాన్ని కూడా నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. కానీ సాధ్యమైనంత వరకు నేనైతే ఆ ఆలోచన లేదు, అలాంటి పరిస్థితులు కూడా ఉండకూడదని ఆ దేవుని కూడా ప్రార్థన.
ఓకే, thank you. ఇది అండి మరి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం అంటే ఆర్డర్ కాపీ తనకు చేతికి అందిన వెంటనే దాని నిబంధనలు విధి విధానాలను చూసుకొని త్వరలోనే తాడిపత్రిలోకి వెళ్ళబోతున్నానని కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు చెప్తున్నారు. మరి చూద్దాం కేతిరెడ్డి గారు పెద్దారెడ్డి గారు వెళ్ళిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు సుప్రీంకోర్టు ఆదేశాలైనా కూడా జిల్లా పోలీస్ యంత్రాంగము అమలు చేస్తుందా, అమలు చేసి పెద్దారెడ్డి గారిని తాడిపత్రికి పంపిస్తుందా లేదా అనేది కూడా తెలుసుకోవాలంటే కొన్ని గంటలు అయితే మనం వేచి చూడాల్సి ఉంటుంది.